Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు లాభంలోకి వస్తున్నాడు కుజుడు, కానీ ఆ లాభంలోకి వచ్చే కుజుడు మీద శని యొక్క దృష్టి ఉంటుంది. ధనస్థానంలో శని, లగ్నంలో రాహు, సప్తమ కేతువు, ఆలోచన స్థానము సంతాన స్థానంలో గురువు యొక్క సంచారం, శని కుజ ఎనర్జీస్తో వెళ్ళి అక్కడ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది, ఏ విషయాల పట్ల కాస్త మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క గ్రహస్థితి ఏదైతే ఉందో ఈ గ్రహస్థితి ముఖ్యంగా మీకు లగ్న రాహు కొంత ఇమాజినేషన్స్, ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది, ఏదో చేయాలి, ఏదో సపోర్ట్ కావాలి అనే దీంట్లో ఉంటూ ఉంటుంది రాహు లగ్నంలో ఉన్నది. ధనస్థానంలో శని, లాభంలో కుజుడు ఉన్నందుకు ధన లాభ స్థానాలు, ముఖ్యంగా లాభంలో ఉండే కుజుడు ఎఫర్ట్ ఎక్కువ పెట్టి ఎలాగోలా సంపాదించాలి, అలాగైనా సరే నేను గెలవాలనేటువంటి బలాన్ని ఇస్తాడు అక్కడ. కానీ ధనస్థానంలో శని భగవానుడు ఏలినాడు శని నడుస్తున్నందుకు ఈ ఏలినాడు శని యొక్క ప్రభావం వలన మీరు ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ధన సంబంధించినటువంటి విషయాలలో, లేదా మీరు ఏదైనా వ్యాపారం చేశారా, వ్యాపార మూలకంగా ధన సంబంధించినటువంటి విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలు, ఎందుకంటే పంచమంలో గురువు ఉన్నాడుగా కాబట్టి అటువంటి విషయాల్లో చిల్డ్రన్స్ అంటే మీ యొక్క సంతానం కూడా ఇన్వాల్వ్మెంట్, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్, మీ ఇష్టపడినటువంటి వ్యక్తులు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్, అటువంటి విషయాల్లో, మరియు కుటుంబ సభ్యులు మీరు ఇష్టపడిన వ్యక్తితో వివాహం చేసుకునేటువంటి అంశంలో ఏదైతే వ్యతిరేకిస్తూ ఉంటారో ఆ యొక్క విషయాల వల్ల కలిగేటువంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనుకోండి, డిస్ప్యూట్స్ అనుకోండి, అటువంటివి ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రేమ వ్యవహారాలు, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్, ఎందుకంటే 2 5 8 11 అని చెప్తూ ఉంటాం. ఈ 2 5 8 11 ఎప్పుడైనా జరిగేటప్పుడు గోచారంలో అయినా ముఖ్యంగా మన జన్మజాతకంలో నీచభంగ రాజయోగం కానీ విపరీత రాజయోగం కానీ ఒకటి ఉండాలి.
అప్పుడే మీకు అది మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇక్కడ మీకు పాజిటివ్ ట్రిగర్ కంటే కూడా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో, ప్రేమ వ్యవహారాల విషయాల్లో నెగిటివ్ ట్రిగర్ చేస్తుంది. కాబట్టి ఈ ఇష్టపడి పెళ్లి చేసుకోవడం, ఎందుకంటే లగ్న రాహు ఉంటూ సప్తమంలో కేతు ఉన్నాడు, ఇటువంటి విషయాల్లో కొంత స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా శని కుజ రాహు గురు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వివాహం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఒకవేళ తీసేసుకున్న ఆల్రెడీ ఇప్పుడు పెళ్ళి అవ్వబోతుందంటే కనుక ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. మరి ఫైనాన్షియల్ గ్రోత్ రావాలంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.